హాయ్, హలో, నమస్తే రైతు మిత్రులకు స్వాగతం, సుస్వాగతం. KPL farmers YouTube vlogs. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మిరప వేసాము, నెల రోజులు కూడా కాలేదు, రెండోసారి పురుగు తగిలింది. చూడండి ఎంత వృద్ధిగా ఉందో. ప్రతి ఆకును తిన్నది అది, దాని ఆకలి తీరే వరకు తింటూనే ఉన్నది. ఎందుకంటే వరుసగా వర్షాలు పడుతున్నాయి, మందు కొట్టడానికి క్లైమేట్ సరిగా ఉండట్లేదు, చల్లదనం ఎక్కువ ఉండట్లే కూడా పురుగు అనేది ఎక్కువ ఆశిస్తుంది. సో ఇట్లయితే ఉంది. ప్రతి చెట్టు తిన్నది ఇది, చూపిస్తున్నా చూడండి. అదొకటే వరుస అది. ఇది రెండోసారి కొడుతున్నాను పురుగు మందు కూడా. చూద్దాం ఈసారి కంట్రోల్ అవుతుందని చెప్పేసి అనుకుంటున్నా. ఈ మందు అయితే తీసుకొచ్చిన చూడండి మీరు. ఇదంతా మా పొలం, ఇంత తోట మూడు ఎకరాలు వేసినాం. ఇది ఇది ఎన్ఎఫ్ఎల్ కంపెనీది కిసాన్ ఎంఎం అని చెప్పేసి. దీంట్లో ఇమాక్టిన్ బెంజోయింట్ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. సో ఇది వచ్చేసి ఒక్క డబ్బా మనకి ఐదు నుంచి ఆరు పంపులు చేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం చెట్లు మొక్కలు చిన్నగా ఉన్నాయి కాబట్టి చాలా తక్కువనే పడుతుంది మందు. సో దీని కాస్ట్ వచ్చేసి ఒక డబ్బాకు గాను రెండు వందల అరవై రూపాయలు, రెండు వందల యాభై రూపాయలు అంటే షాప్ డిపెండ్స్ అపాన్ షాప్ బట్టి కూడా ఉంటుంది. సో మేమైతే రెండు తెచ్చాము, మూడు ఎకరాలకి ఐదు వందల అరవై రూపాయలు అట్లా బిల్ అయింది. మాకు ఇక్కడ నవాబ్పేట దగ్గర ఉంది, తెలిసిన వాళ్ళు ఇది సజెషన్ చేశారు. సో ఏంటంటే మనం మందులు తెచ్చుకునే ముందు దాని ఫార్ములాస్ గుర్తుపెట్టుకోవాలి మనం. సో ఒకటే ఫార్ములా మీద చాలా కంపెనీస్ మందులు వచ్చి అయితే వచ్చాయి. సో కొన్ని కంపెనీస్ ఏంటంటే ప్రైస్ ఎక్కువగా ఉంటుంది. సో వాళ్ళని ఒకసారి అడగాలి, సేమ్ ఫార్ములా మీద ఏదైనా తక్కువలో ఉందని చెప్పేసి అడిగి తీసుకోవాలి. అన్నీ సేమ్ వర్క్ చేస్తాయి, కంపెనీ పైన డిఫరెంట్ ఏముండదు. మనం మెయిన్ థింగ్ ఫార్ములా చూసుకోవాలి. సో ఇది పురుగు అయితే పోదు అని చెప్పేసి నమ్మకంతో ఆయన సజెషన్ చేశాడు, మాకు కూడా అనిపించింది. ఇంతకుముందుకు సేమ్ ఫార్ములా మనం మొక్కజొన్నలో ఇదివరకు కూడా మిర్చిలో వాడాము. సో అప్పుడైతే పూర్తిగా అయితే నశించింది. ఇప్పుడు కూడా నశిస్తానని ఆశించుకొని తీసుకొచ్చాము. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.